నడిచినా కూర్చున్నా మోకాల నొప్పులు వస్తున్నాయా ప్రాణ పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాల నొప్పులు తగ్గించుకోండి అంకుల్ ఇప్పుడు కాంగ్రెస్ లోకి షర్మిల గారు ఎంట్రీ ఇచ్చారు దాన్ని ఎలా చూస్తున్నారు మీరు అది ప్రజల మీద ఆధారపడి ఉంటుంది మనము వాళ్ళ గురించి మనం చెప్పలేము పెద్ద నాయకులు ఆమె వచ్చి ఇక్కడ పోరాడే అవకాశము అసలు అవసరం లేదు కావాలని ఆమె వస్తుంది అనవసరంగా మన తెలంగాణలో ఆమెకి ఏం పని అక్కడ వాళ్ళ అన్న జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ సీఎంగా ఉన్నారు అక్కడ ప్రకటించండి అక్కడ పార్టీ పెట్టుకోండి ఇక్కడ వచ్చి మా దాంట్లో మీరెందుకు పొత్తు ఏం అవసరం విషయం కదా మా తెలంగాణలో మీకు అప్పుడు మా తెలంగాణ మీ మీరు ఏం చేసినమ్మా ఏడబెయిండి మీరు మీ అన్న ఏడబైండు నువ్వు ఏడబైనావు సార్ మీలక్క అది చెప్పండి అడుగుతాం మా అన్న తమ్ములు ఎందు రోజు మేము ఎందు చచ్చిపోయినాం అంతమంది మేము జనం మోసపోయినా చనిపోయినప్పుడు కూడా అప్పుడు షర్మిల వెళ్ళారు ఈ రోజు వచ్చి తెలంగాణ మా తెలంగాణలో మేము పార్టీ ప్రదర్శించామంటే ఎవరు చెప్పారమ్మా ఇవన్నీ అన్ని నాటకాలు లేని ఇది ఆంధ్రాలో పెట్టుకో పార్టీ ఈ తెలంగాణకి నీకు అవకాశం ఇచ్చే అవకాశం లేదు నీ అన్నతో పోట్లాడి చేసుకోండి అయితే ఇప్పుడు అన్నయ్యని కాదు అని చెప్పి ఇంకో పార్టీలో చేరడం జరిగింది అయితే ఇప్పుడు అన్నయ్య మీద చెల్లిపోటీని ఏ విధంగా చూస్తున్నారు అది అన్నయ్య చెల్లిపోటీ మీదేం చేద్దామంటే వాళ్ళకు వాళ్ళకు కుటుంబ ఏ విధంగా ఉన్నాయో మనకు తెలియదమ్మా కాకపోతే పబ్లిక్ మీద వచ్చి ఈ విధంగా చేసుకుంటే కరెక్ట్ కాదా ఆవిడది ఏదైనా ఉంటే సొంతం పోరాడండి సొంతం నిర్ణయం తీసుకొని నాకు కొట్లాడండి కానీ నువ్వు ఎక్కడో ఉండి ఎక్కడో వచ్చి గీడొచ్చి మాది గీది అని ఇప్పుడు నువ్వు కాంగ్రెస్ కాదు తినే కాంగ్రెస్ కాస్త అవకాశం ఓడిస్తాడు ఏం రేవంత్ రెడ్డి సార్ మేము చెప్తాం డైరెక్ట్ పోయినా సచివాలయం చెప్తా పోయి నేను సీఎం గారికి అయితే ఇప్పుడు అన్నయ్యని కాదని చెప్పి పార్టీలో చేరింది కాబట్టి పార్టీ కొనసాగించే అవకాశం ఏమన్నా ఉందంటారా పార్టీని బలపరిచి ఏమో చేసి ఏమో చేద్దాం అనుకుంటాను కానీ ఏం కాదు ఉత్త మాటలు నమస్తే అండి నమస్కారం అయితే ఇప్పుడు కాంగ్రెస్ లోకి షర్మిల అడుగు పెట్టడం జరిగింది దాన్ని మీరు ఏ విధంగా చూస్తున్నారు వైఎస్ ఉండి వాళ్ళ బ్రదర్ దగ్గర మినిస్టర్ పదవి తీసుకునే ఉండే ఆమె తీసుకొని అదే పార్టీలో ఉండి ఆమె కొట్లాడి దాంట్లో ఉండడం మంచిది ఇప్పుడు తెలంగాణ పెట్టింది తెలంగాణ వచ్చింది కదా ఆమె తెలంగాణలో వచ్చింది ఇక్కడ వర్క్ చేసింది ఉన్నది వెళ్ళిపోయింది ఈడ ఏమీ నిలబడలేదు ఏం లేదు వేస్ట్ అయిపోయింది మళ్ళీ అక్కడ కాంగ్రెస్ పోయింది కాంగ్రెస్ వస్తే ఇప్పుడు టీడీపీ ఉన్నది ఇప్పుడు టఫ్ ఉంది వస్తే టీడీపీ రావచ్చు చెప్పలేము అంటే దాంట్లో పోకపోకుండా వై వైసీపీలో ఉండి ఏదైనా మినిస్టర్ అట్లా తీసుకోవడం మంచిది అన్నయ్య మీద చెల్లి పోటీ చేయడం మీరు ఏ విధంగా ఇప్పుడు చెల్లి పోటీ చేయడం అంటే అన్న ఇవ్వన ఇప్పుడు అన్న ఏం చేసిండు ఇద్దరిని మదర్ను సిస్టర్ను ఇద్దరిని యూజ్ చేసుకుంటే ఎలక్షన్ యూజ్ చేసుకుంటే ఎంత యూజ్ చేసుకోని అంత యూజ్ చేసుకొని త్రో చేసిండు ఆయన జగన్ వైఎస్ జగన్ త్రో చేసినందుకు చేయడం వల్లనే కదా వాళ్ళు ఇక్కడ వచ్చి తెలంగాణ సిపి పెట్టి మళ్ళీ అక్కడ ఇక్కడ మళ్ళీ డ్రాప్ అయిపోయి మళ్ళీ అక్కడ వెళ్ళి మళ్ళీ కాంగ్రెస్లో వెళ్ళడం ఇవన్నీ జరుగుతున్నాయంటే ఆయన స్థానం ఇవ్వనందుకే కదా వాళ్ళకు ఇవ్వనందుకే ఆమె అక్కడ పోయి ఇప్పుడు పోటీ చేయడం ఒక విధంగా బెటరే ఒక విధంగా గెలువ గెలిస్తే బాగుంటుంది ఆంధ్రలో కాంగ్రెస్ వచ్చే అవకాశం ఏమైనా ఉందంటారా కాంగ్రెస్ అయితే ఈ పొజిషన్లో టీడీపీ వస్తుండొచ్చు టీడీపీ వస్తుంది టీడీపీ జనసేన వస్తుంది కాంగ్రెస్ అంత లేదు అక్కడ వస్తే టీడీపీ రావాలి టీడీపీ అయితే రావాలి అక్కడ అంకుల్ నమస్తే అండి అంకుల్ ఇప్పుడు కాంగ్రెస్ లోకి షర్మిల గారు ఎంట్రీ ఇచ్చారు దాన్ని ఎలా చూస్తున్నారు రాజకీయాలలో వాళ్ళ మెంటాలిటీని బట్టి వాళ్ళ లాభాలను బట్టి వాళ్ళు జంప్ అవుతా ఉంటారు అంతే స్వార్థం స్వార్థం ఎవరైనా అంతే అయితే ఇప్పుడు ఆంధ్రాలో ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది అంటారు కాంగ్రెస్ మళ్ళీ ముందు వచ్చే అవకాశం అవకాశం ఉంది అంతే ఆయన ఆ విధంగా రూలింగ్ అలా ఉంది వాలంటీర్ని పెట్టి చక్కగా చేస్తున్నారు ఈ అపోజిట్ వాళ్ళంతా దుమ్మెత్తి పోస్తున్నారు తప్పితే అవన్నీ నిజాలు కాదు అయితే ఇప్పుడు అన్నయ్య మీద చెల్లి పోటీ అనేది ఎలా స్వార్థం అదే చెప్తున్నా కుమ్మక్కు రాజకీయాలు అవన్నీ అంతే అంతా ఎదిరించాలని వాళ్ళకు ఉండదు ఎదిరి పడాలని ఉండదు అంత దానిలో ఏవో వ్యూహాలు ఉంటాయి అంత తప్పని చేయముండవు మరి ఎందుకు ఇవన్నీ చేస్తున్నారు జనాలని ఫుల్స్ చేయడానికి ఎందుకంటే అంతే కదా అంతే నేను చదువుకున్నా నాకు తెలియదు కానీ నేను పాలిటిక్స్ సబ్జెక్ట్ చదువుకున్నాను జనాలను ఫుల్స్ చేస్తున్నాను ప్రతి ఒక్కరు అంతే ఓకే అండి వెల్కమ్ ఇప్పుడు ఆంధ్రలో ఎలక్షన్స్ రాబోతున్నాయి అందులో ఇప్పుడేమో ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ లోకి షర్మిల గారు వెళ్ళారు రావిషన్ తెలుసా మీకు తెలిసింది తెలిసింది దాన్ని ఎలా చూస్తున్నారు మీరు బియ్యం ఉంది మంచిదే కదా అయితే ఇప్పుడు ఆంధ్రాలో కూడా చెల్లె సొంత చెల్లె పోటీ పడుతుంది దాన్ని ఎలా చూస్తుంది దానిమంటే ఏం చేస్తాం అమ్మ మరి ఆవిడకి కూడా ఉంటుంది కదా ఆయన రసీ రెడ్డి గారి కూతురే కదా ఆవిడ కూడా జనగారి గత ఉన్న ఆవిడ కూడా అంతే ఉంటుంది అంతేకాదు రావచ్చు అయితే ఆంధ్రాలో కూడా కాంగ్రెస్ వచ్చే అవకాశం ఉందంటారా మేము తెలంగాణలో అనుకున్నామా అనుకోలేదు కదా వచ్చింది చెప్పలేము అది రాజకీయం మారుతుందో తెలియదు అక్కడ కూడా ఓట్లు ఉన్నాయి కాంగ్రెస్ ఓట్లు చాలా ఉన్నాయి అది రావచ్చు అంటే అమ్మా ఇప్పుడు ఇప్పుడు చెప్పలేకపోతున్నా తల్లి ఎందుకంటే ఇప్పుడు నాలుగు పార్టీలు అయిపోయినాయి తెలుగుదేశం జనసేన అప్పుడు అప్పుడు వరకు తెలియాలి కదా ఏమో ఇప్పుడు ఎలా మారుతుందో వస్తే మాత్రం మంచి పరిమాణమే గారు కష్టపడ్డది కదా ఇప్పుడు ఏమన్నా ఉంటే ఓకే ఎందుకు ఎందుకు జాయిన్ అంటారు అంటారు కలిసిపోయింది అంటే కాంగ్రెస్ కాంగ్రెస్ అందరు ఏం కలగదు ఎందుకంటే ఇంకెక్కడ జగన్ గారి దగ్గర అవకాశం లేదు లేదు కదా

అది ఏమన్నా పిచ్చిలు ప్లాన్ ఇస్తారు కానీ నాకు తెలిసినంత వరకు అయితే అటు జనసేన మన తెలుగుదేశం వస్తే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఉంటుంది అది ఉన్న అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఆంధ్రాలో కనుక కాంగ్రెస్ వచ్చే అవకాశం ఉంది అంటారా మేడం అంత సీన్ లేదు మేడం వస్తే ఒకటి రెండు సీట్లు వస్తుండొచ్చు అయితే అయితే పై చెల్లి పోరాటం అనేది ఏ విధంగా ఉంది ఓకే మేడం మీరు అన్నది వాస్తవమే కానీ చెప్తున్నా వీళ్ళ ఫ్యామిలీ డ్రామా ఆడుతున్నారు అంటే పబ్లిక్ నాటకాలు ఆడి అంటే పబ్లిక్ అది చేస్తున్నారు మేడం అంతకు ఇంకేం లేదు ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది చెప్తున్నా మేడం పక్కా తెలుగుదేశం పార్టీ జనసేన నాకు తెలుసు ఇది మా కోడలు ఉంది నాకు చెప్పనికే మొబైల్ది మా తల్లి మెసేజ్ మెసేజ్ కాదు తల్లి కారంట ఆధార్ కార్డు మీద ఫోన్ నంబర్ లేదు ఆ దానికి వచ్చింది ఏం అప్లై నా కోడలు ఉంది నా కోడలు ఉంది ఇప్పుడు ఆరు గ్యారంటీలో మీకు నచ్చిన బాగా నచ్చిన గ్యారంటీ ఏది బాగా గ్యారంటీ అదే మొబైల్ మొబైల్ కా మొబైల్ కా ఇది చేస్తారంట నాకు అన్నికే రాదు

ఏపీలో కూడా కాంగ్రెస్ పుంజుకుంటుందనే అనుకుంటున్నాం ఇప్పటి వరకు రెండు పార్టీలు ఉన్నాయి కదా వైఎస్ కాంగ్రెస్ పార్టీ కానీ టీడీపీ కానీ ఇప్పుడు కొత్తగా వారు పగ్గాలు చేపడితే షర్మిల గారు అక్కడ కూడా కాంగ్రెస్ బలపడుతుందని అనుకుంటున్నాం అయితే అన్నయ్య మీద చెల్లి పోటీ అనే దాన్ని చూస్తున్నారు రాజకీయాలు అన్నప్పుడు అందరు మామూలుగా చూస్తారు పోటీ అనేది ఏముండదు ఎవరి పార్టీ వారిది ఏపీలో షర్మిల జగన్ గారిని కాదు అని చెప్పి రాజకీయాన్ని ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంది నుంచి పార్టీ కదా ప్రాంతీయ పార్టీ కాదు కాబట్టి అక్కడ ఢిల్లీ లెవెల్లో ఉంటుంది కాబట్టి గట్టిగానే ఉంటుంది పోటీ గట్టిగానే ఉంటుందని అనుకుంటున్నాం ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అంటారు కాంగ్రెస్ మధ్యనే పోటీ ఉంటుందని మేము అనుకుంటున్నాం బాబు మా ఒపీనియన్